మెళియాపుట్టిలో ఏపీఐఐసి ద్వారా మంజూరైన ఇండస్ట్రియల్ కారిడార్ పనులు త్వరగా ప్రారంభించాలి అని, వెనుకబడిన పాతపట్నం నియోజకవర్గ అభివృద్ధికి అధిక నిధులు వెచ్చించాలి, మోందా తుఫాన్లో నష్టపోయిన ప్రతి ఒక్కరికి త్వరితగతిన పరిహారం అందించాలి అని పాతపట్నం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, assembly privilege committee member Shri Mamidi Govindarao అన్నారు. ఈ రోజు శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరుగుతున్న జిల్లా సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి కొరకు అధిక నిధులు వెచ్చించాలి అని, అలాగే మెళియాపుట్టి మండలంలో ఏపీఐఐసి ద్వారా మంజూరైన ఇండస్ట్రియల్ కారిడార్ పనులను త్వరగా ప్రారంభించాలి అని కోరారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు, ప్రభుత్వ విప్, సహచర శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్.
ఒక 20 పార్కుల వరకు అలా ప్లాన్ చేస్తున్నారు.
తయారు చేసే వాళ్ళు ఎవరుంటే మాకు చెప్పండి, నాకు అప్పచెప్తాను ల్యాండ్.
తయారు చేయడానికి వచ్చి చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ల్యాండ్ దానికి పార్క్ కింద కన్వర్ట్ చేసుకున్న ఆలోచన ఉన్నటువంటి రైతు కావాలి.
సార్, చిన్న విషయం సార్ నాది. సార్, ఎంపీ, గౌరవ ఎంపీ కేంద్ర మంత్రి గారు వచ్చి ఇనాగ్రేషన్ కూడా చేశారు సార్ అది.
ఇక్కడే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడే ఇక్కడే ఉందాం. ఒక్కొక్కరు ఒకళ్ళు క్లోజ్ అయిపోతే ఒకరు నెక్స్ట్ అయిపోయింది మీది కదా. Okay, next.
నాది మెళియాపుట్టి మండలంలో ఇనాగ్రేషన్ కూడా చేశాం సార్ మేము. అది ఎక్కడ వేసిన బొంగలు అక్కడే ఉంది. ఇంతవరకు 67 ఎకరాల్లో చేశాం సార్. దాని గురించి కనీసం అప్డేట్ లేదు. ఆ రోజు ఇనాగ్రేషన్ చేసిన తర్వాత వాళ్ళు కనీసం కనిపించలేదు సార్. ఇంకో విషయం కూడా సార్, ఎల్ఎన్పేట మండలంలో 300 ఎకరాలు ఉంది సార్. మన అందరిలో డీ పట్టా సంబంధించి కొంత గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది సార్.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఈచ్ కాన్స్టిట్యున్సీకి ముందు ఒకటి, ఇది కంప్లీట్ అయిన తర్వాత దానికి వెళ్దాం.
సార్. Okay sir, okay.
each కాన్స్టిట్యున్సీకి ఒక పార్క్ అని ముందు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఇది అయిన తర్వాత అది దానికి వెళ్దాం, రెండో దానికి కూడా.
సరే సార్, మెళియాపుట్టి మండలం గురించి ఒకసారి అడగండి సార్. మన మండలం మైక్.
ఇప్పుడు
మెళియాపుట్టిలో ఫేజ్ 1 కింద 17 ఏకర్స్ డెవలప్ చేస్తున్నాం సార్. టెండర్స్ కూడా అయిపోయి వర్క్ స్టార్ట్ చేశారు సార్. స్టార్ట్ చేస్తే కొద్దిగా ఆయన కూడా నోటీసులు ఇచ్చాను సార్. క్యాన్సిలేషన్ ప్రపోజల్ పెడుతున్నాను సార్. ఆయన కూడా స్లో, బాగా స్లో చేస్తున్నాడు వర్క్.
మినిస్టర్ గారు,
మెళియాపుట్టి, పలాస రెండు కూడా.
స్లోగా చేస్తున్నారు.